Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మన ఇంట్లో క్యారమెల్ పుడింగ్, రెస్టారెంట్లో లభించే క్రీమీ డెలిషియస్ క్యారమెల్ పుడింగ్ని మన ఇంట్లోనే చాలా సులభంగా చేసుకుందాం రండి. ఎలా చేయాలంటే మీతో స్టెప్ బై స్టెప్ నేర్పించేస్తాను, చూసి ట్రై చేసేయండి. దీనికోసం నేను ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు షుగర్ని తీసుకున్నాను. ఆ షుగర్ని వేసిన తర్వాత కొంచెం సేపు అలానే వదిలేసి స్పూన్తో కలుపుకుంటూ ఉండాలి. అది క్యారమలైజ్డ్ అయినంత వరకు మనం ఖచ్చితంగా లో ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. మనం కొంచెం కొంచెంగా దాన్ని అలానే రెస్ట్ ఇస్తే అది గోల్డెన్ సిరప్ లాగా చేంజ్ అవుతుంటుంది. చూసారా, ఈ విధంగా అవ్వాలి. ఇది వచ్చినప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. దీన్ని ఏ మోల్డ్లో అయితే మనం చేస్తామో దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. If in case మీరు బేకింగ్ ట్రేస్లో ఓవెన్లో చేయాలనుకుంటే ఆ ట్రేస్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. నేను వితౌట్ ఓవెనే చేస్తున్నాను. తర్వాత నేను దీనికోసం క్యారమల్ పుడింగ్ని రెడీ చేసుకుంటున్నాను. దీనికోసం ఒక 3 ఎగ్స్ని నేను తీసుకున్నాను. అందులో ఒక కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకున్నాను. చేసి షుగర్ కరిగినంత వరకు విస్క్ చేసుకుందాం. అప్పుడే మనకి చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. షుగర్ బాగా డిజాల్వ్ అయ్యి మెల్ట్ అయిపోయిన తర్వాత అందులో మనము ఒక 2 కప్పులు మిల్క్ని తీసుకుంటున్నాను. నేను ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పులు పాలను కూడా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత అది బాగా బీట్ చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ కూడా వేసుకుందాం. ఆ తర్వాత ఫ్రెష్ క్రీమ్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా విస్క్ చేసుకుందాం. అది మొత్తం అంతా బాగా విస్క్ చేసుకున్న తర్వాత ఏదైతే మనము ఆల్రెడీ క్యారమెల్ ప్రిపేర్ చేసి పెట్టామో అందులో మనం ఇలాగా స్ట్రెయిన్ చేసుకుందాం. అప్పుడు మనకి చాలా క్లియర్గా అనేది ఉంటుంది పుడింగ్. ఆ తర్వాత మనం మొత్తం అంతా ఒక వితౌట్ ఓవెన్ అని చెప్పాను కదా, అందులో పెట్టుకొని మూత పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్, లో ఫ్లేమ్లో 15 మినిట్స్ పెట్టుకుందాం. బాగా స్టీమ్ అయిపోయిన తర్వాత మనం ఒకసారి బౌల్స్ అన్నీ ఓపెన్ చేసి చెక్ చేసుకుందాం. మీరు టూత్ పిక్ సహాయంతో ఒక్కసారి చెక్ చేసుకుంటే టూత్ పిక్ క్లీన్గా వచ్చింది అంటే మనకి క్యారమెల్ పుడింగ్ రెడీ అయిపోయినట్టే. ఆ తర్వాత మనం ఒక్కసారి వేడి నీటిలో చాకుని ఒక్కసారి వేడి ఇలా పెట్టి తీసిన తర్వాత మనం ఇలాగా ఓపెన్ చేసుకోవచ్చు. తర్వాత కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాతే ఒక ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుని డిమోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. If in case మీరు ఓవెన్లో చేయాలనుకుంటే మీరు ఓవెన్లో ట్రే పెట్టుకొని ఆ ట్రేలోని మీరు హాట్ వాటర్ని యాడ్ చేసి 150 డిగ్రీస్లో 20 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. మీకు నచ్చిందా? మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe to my.